అధికారం ఉంది, ఏం మాట్లాడినా చెల్లుతాది అంటే ఇక్కడ ఎవరు గాజులు తొడుక్కొని లేరు. ఇక్కడ కూడా మేము కూడా అన్నిటికీ సిద్ధంగానే ఉంటాం. దయచేసి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడేది నేర్చుకోండి. మీరు రెచ్చిపోయి తిక్క తిక్క చేస్తే మనం కూడా అదే పద్ధతిలో పోతాం. ఆ పద్ధతి వద్దని నేను ఈరోజు అందరికీ అప్పీల్ చేస్తున్నా, అన్ని పార్టీల వారికి కూడా. కాబట్టి ఇది ఎట్లుంటుందంటే, ఈరోజు నేను తిడితే రేపు వాళ్ళు తిడతారు, ఇదే అసహ్యం అవుతుంది, ప్రజల్లో అసహ్యం అవుతుంది. ఈ రాజకీయ నాయకులు ఏమి రోజు ఒకరినొకడు తిట్టుకుంటుంటారు అనేది, అది రాకూడదనే మేము సహనంతో ఉన్నాం. ఎవరికి భయపడి కానీ మా రక్తంలోనే లేదు భయపడేది, అది వాళ్ళకు కూడా తెలుసు, అది వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళ ముఖ్య నాయకులు తెలుసు, వాళ్ళ క్యాడర్కి కూడా తెలుసు. మా దగ్గర ఉన్న క్యాడరు నేను ఎంతమందిని కంట్రోల్ చేస్తానో నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇదే పద్ధతిలో ఉంటే నేను కూడా ఏం చేయాలో నాకు కూడా తెలుసు, నేను కూడా చేస్తాను. దయచేసి ప్రశాంతమైన నియోజకవర్గాన్ని ప్రశాంతంగా ఉండడానికి సహకరించండి అని వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ, రెచ్చిపోయి తిక్క తిక్క చేస్తే మనం కూడా అదే పద్ధతిలో పోతాం. ఆ పద్ధతి వద్దని నేను ఈరోజు అందరికీ అప్పీల్ చేస్తున్నా, అన్ని పార్టీల వారికి కూడా. కాబట్టి
అంటే ఒక మా పలుకు పలికి దాన్ని 3 సార్లు రిపీట్ చేశాం. మేమేం గాజులు వేసుకోలేదని చెప్పేసి మాట్లాడే మాటలు మాట్లాడినాం. ఇది అవసరం లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా నువ్వు ఏం చెప్తావు చెప్పుకో, ఏదున్నా నీ సత్తా నువ్వు చూపించుకో, నా సత్తా నేను చూపించుకుంటాను ఏదున్నా కూడా. అంతేకాని నీ మాదిరిగా అబద్ధాలు చెప్పేది కానీ ఏదున్నా కూడా ఈ రోజు ఈ పార్టీ చేసే కార్యక్రమాలు చెప్పుకుంటూ ముందుకు పోతూ ప్రజల మద్దతు తీసుకుంటామే కానీ ఏమి చేయని మీరు మాట్లాడే హక్కు లేదు, ప్రజల్లోకి పోయే హక్కు లేదు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. మీరంతా ఈర్ష్యా ద్వేషాలతో ఉన్నారు. ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి దించాలని అక్కడ ప్రయత్నం చేస్తా ఉంటే లోకల్లో మీరంతా కూడా మమ్మల్ని దించేదానికి ప్రయత్నం చేసినా ఏ విధంగా కూడా సాధ్యమయ్యే పని కాదు. దేవుని దయ, ప్రజల సహకారం ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది.